సిగరెట్ తాగుతున్నానని తెలిస్తే తండ్రి కొడతారేమోనన్న భయంతో ఓ బాలుడు పన్నెండేళ్ల క్రితం ఇంటి నుంచి పారిపోయాడు. ఊరు కాని ఊరు వచ్చి ఆకలితో అలమటించాడు. పొట్టకూటి కోసం దొంగతనాలు చేయడం మొదలుపెట్టాడు. నాన్ బెయిలబుల్ కేసులో నిందితుడి వివరాల కోసం పోలీసులు దర్యాప్తు చేయగా మిస్సింగ్ కేసు బయటకొచ్చింది. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం.
జార్ఖండ్కు చెందిన అర్మాన్ అలం సరిగ్గా పన్నెండేళ్ల క్రితం ఇంటి నుంచి పారిపోయి సికింద్రాబాద్కు చేరుకున్నాడు. అర్మాన్ ఆచూకీ కోసం తల్లిదండ్రులు తీవ్రంగా ప్రయత్నించారు. రాంచీలో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయినా ఫలితం లేకుండా పోయింది. తాను సిగరెట్ తాగడాన్ని తండ్రి స్నేహితుడు చూశారని, ఇంట్లో చెబుతాడేమో అనే భయంతోనే పారిపోయి వచ్చినట్లు అర్మాన్ తెలిపాడు.
मैं थोड़ा स्मोक किया तो मेरा पापा का फ्रेंड देखा था सर, उसके वास्ते मेरे पापा कहाँ मेरे को मारते, कहीं गलत काम पे मेरे पापा कभी भी मेरे को नहीं लेके गए सर। मेरे पापा का डर से घर छोड़ के मैं गया नागपुर से, वहाँ टेलीफोन से फ़ोन करते कि आर्मी और झारखंड पुलिस ट्रैक किए, तो वहाँ से मैं ट्रेन से हैदराबाद को आया।
हाँ, हम सब ढूंढे। हाँ,
सिकंदराबाद में आके कि मैं फुटपाथ में रह के, रोड पे रह के कैटरिंग काम ऐसा थोड़ा काम भी कर लेके थोड़ा जीते कि दोस्तों ऐसा गलत मिलते ही गलत रास्ते पे गया सर। जाने के बाद दो तीन बार ऐसा जेल भी गया सर मैं। मेरा भाई कोई भी शादी नहीं किया सर, मेरा बेटा आता, मेरा भाई आने के बाद ही शादी कर तू बोल के। मेरे मम्मी से मिलके बहुत सुकून मिला सर, मेरे को नया ज़िंदगी मिला, मेरे को नया लाइफ मिला और मैं घर फैमिली से अच्छा रहता हूँ सर।
కుమారుడు ఇక దొరకడనుకుని అతడి జ్ఞాపకాల్లో ఇన్నాళ్లు గడిపేస్తూ వచ్చిన అర్మాన్ తల్లిదండ్రులకు ఇన్నాళ్లకు శుభవార్త వినిపించింది. నాన్ బెయిలబుల్ కేసు విచారణలో భాగంగా హైదరాబాద్ పోలీసులు చూపిన చొరవతో పన్నెండేళ్ల క్రితం పారిపోయిన కుమారుడి ఆచూకీ దొరికింది. పన్నెండేళ్లుగా అనుభవించిన దుఃఖానికి ముగింపు లభించింది. పోలీసులకు ధన్యవాదాలు తెలిపిన అర్మాన్ తల్లి తన కుమారుణ్ణి సరైన దారిలో పెట్టుకుంటామని తెలిపారు.
उसके बाद हम लोग बहुत ढूंढे, बहुत खर्चा किए, फिर भी नहीं मिला। तो उसके बाद हम दिल्ली, कलकत्ता सब सब सड़क अर्जुनी सड़क खड़गपुर ये सब ढूंढे, फिर भी नहीं मिला। आज इस वजह से मिला कि हैदराबादी पुलिस, कारखाना पुलिस, Telangana पुलिस के वजह से मेरा लड़का मेरे को आज बारह साल के बाद मिल गया। अच्छे से मेरा हम लोग का इज्जत की है, रहने सहने का सुविधा की है। अब सबका धन्यवाद करती हूँ कि मेरा लड़का मुझे मिल गया।
అర్మాన్ మాదిరే చాలా మంది ఇంట్లో నుంచి పారిపోయి వచ్చి పొట్టకూటి కోసం దొంగలుగా మారుతున్నారని పోలీసులు తెలిపారు. అలాంటి వారిలో మార్పు తేవడమే లక్ష్యంగా ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు ఉత్తర మండల డీసీపీ రష్మి పెరుమాల్ చెప్పారు.
డైలీ తిండి కోసం అన్నా he has to ఏదో ఒకటి అమౌంట్ రావాలా. ట్వెల్వ్ ఇయర్ ఓల్డ్ని ఎవరు తీసుకుంటారు? ఉద్యోగంలో తీసుకోరు. వాపస్ వెళ్ళాలన్నా కూడా వాడికి దారి తెలియదు అప్పుడు ట్వెల్వ్ ఇయర్స్. ఇట్లాంటిది ఇప్పుడు ఇప్పుడు మాకు తెలిసింది ఏంటంటే రౌడీ షీటర్ వాళ్ళకి షూరిటీ ఇచ్చాడంటే there might be some other element also. Twelve years నుంచి వాడు ఇక్కడ ఉంటున్నాడు, on the plat on the streets లో ఉంటున్నారు, ఎవరు పట్టించుకోవట్లేదు. So then we need to identify ఎట్లా ఏంటి అని మొత్తం డీటెయిల్స్ తెలుసుకుంటే అప్పుడు చెప్పాడు, నేను అటు జార్ఖండ్ రాంచీ నుంచి వచ్చేసాను అంటే అక్కడ ఉన్న అప్పుడు ఇక్కడి నుంచి వచ్చావు ఏంటి, నీ ఫాదర్ పేరు ఏమైనా తెలుసా అని అట్లా అడుగుతూ అక్కడ ఉన్న పోలీస్ స్టేషన్ ని కాంటాక్ట్ చేసి అడిగితే నిజంగానే అక్కడ కేసు ఉండింది, మిస్సింగ్ కేసు ఉండింది. వాళ్ళు చాలా ఎఫర్ట్స్ పెట్టారు ఆ అబ్బాయిని వెతకడానికి, ఎందుకంటే వాళ్ళు retired army, retired police mother father.
They also have given lot of efforts to trace him. అప్పుడు ఓవర్ the years కూడా అన్ని జగాలు ఎతికారు, కానీ ఇట్లా సికింద్రాబాద్ కూర్చుంటాడని వాళ్ళు కూడా యాంటిసిపేట్ చేయలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఆల్ these cases చాలా యంగ్ ఏజ్ లోనే ఇట్లాంటి చిన్న పిక్ పాకెటింగ్ స్టార్ట్ అయ్యి ఆ, తీరా స్నాచింగ్, రాబరీ ఆ లెవెల్ వరకు వెళ్తున్నాయి. ఇప్పుడు ఇట్లాంటి పర్సన్స్ ని ముందే కరెక్షన్ చేసుకుంటే it will will lead to great improvement of petty crime in the society. ఇప్పుడు చిన్న చిన్న crimes also can lead to bigger crimes.
పన్నెండేళ్ల తర్వాత కుమారుడిని చూసిన అర్మాన్ తల్లి సుందేరా భావోద్వేగానికి గురయ్యారు. పోలీసులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. తాము అనుభవించిన శోకం ఎవరూ పడొద్దని, కుమారుణ్ణి ఇక చక్కని దారిలో నడిపిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు.